కేంద్రాన్ని అడగటానికి భయం అండి. ఏమన్నా అంటే ఆయనదేమో ఆయన కేసులు ఉన్నాయి chandrababu naidu అందుకుని పడ్డాడని ఆయన అన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కేసులు ఉన్నాయి, ఈయన భయపడుతున్నాడని ఈయన ఉన్నారు. కేసులు లేనివాడు ఎవడో లేడు. కేజ్రీవాల్ మీద కూడా కేసు పెట్టేశారు. మొత్తం దేశంలో ప్రపంచంలో నేనే ఆనెస్ట్ అని చెప్పే కేజ్రీవాల్ కూడా కేసు పెట్టి వాళ్ళకి వెనకాల తరుగుతున్నారు. అతను సుసేడియా అన్నవాళ్ళు అసలు ఢిల్లీలో పబ్లిక్ స్కూల్స్ మొత్తం ఢిల్లీలో ప్రైవేట్ స్కూల్స్కి ఎవడో జాయిన్ అవ్వకుండా అందరూ పబ్లిక్ స్కూల్స్కి వెళ్ళిపోయే పరిస్థితి తెచ్చాడు. స్కూల్ అట్మాస్ఫియరే మార్చేశాడు, ఫ్యాకల్టీలే మార్చేశాడు. వెళ్ళిపోయి జైల్లో ఉన్నాడు, సంవత్సరం అయిపోతుంది. ఉంటాడు, లోపలే ఉంటాడు, రానివ్వరు వాళ్ళు. ఇంకా అందరినీ ఏరుతారు వాళ్ళు. ఏంటి నష్టం ఏంటి? పోనీ వాడు జైలుకి వెళ్ళినందుకు జైలుకి వెళ్ళిన ప్రతి వాడు గెలుస్తున్నాడు. రేవంత్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, రాగానే గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, గెలిచాడు. మొట్టమొదటి 41% వచ్చింది, ఇప్పుడు మళ్ళీ గెలిచాడు. మన చంద్రబాబు వెళ్ళాడు, ఇప్పుడు అదే వాళ్ళు అంటున్నారు, ఈయన కూడా జైలుకి వెళ్ళాడు కాబట్టి ఈయన గెలుస్తాడండి ఈసారి. ఈ వాతావరణంలో అసలు మీరు తిరగబడడం అనేది కూడా ఏదో ఒక ఇష్యూ, కాంప్లికేటెడ్ ఇష్యూలో వాళ్ళది రైటా మంద రైటా అన్నప్పుడు తిరగబడడానికి కొంచెం ఆలోచించాలి. ఏమో మిగతా వాళ్ళంతా నాకు సపోర్ట్ చేస్తారో చేయరో, ఇది రైటా తప్ప అని. అరే యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయకపోతే తిరగబడకపోతే ఇంకెందుకండి? ఇంత పెద్ద చేసి దానికోసం పెద్ద గొడవ జరిగి తలుపులు మూసేసి ఇన్ని చేసి ఆ యాక్ట్నే చేయమంటున్నాం. చేసిందంతా మీ తప్పు అయినా పోనీ ఆ యాక్ట్ అన్నా ఇంప్లిమెంట్ చేయండి బాబు అంటే అది కూడా చేయట్లేదు.
సార్, పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి? 10 ఏళ్ళు అయిపోయింది కదా సార్.
ఏముంటాయండి పరిణామాలు? ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి ఎలక్షన్ ముందు ఇంకా 3 నెలల టైం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 3 నెలల తర్వాత ఎలక్షన్ ఫేస్ చేస్తాడు. 3 నెలల 2 నెలల 2 నెలలు, ఇంకా 2 నెలలు ఉంది, ఫిబ్రవరి వచ్చింది కదా. ఈ 2 నెలలలో అడ్వాన్స్ చేయించమనండి. రేపు ఎందుకో ఇవాళ ఢిల్లీ వెళ్తున్నాను మాకు వేరే కేసు గురించి. రేపు సోమవారం నాడు పిటిషన్ ఫైల్ చేసి, సోమవారం కాకపోతే మంగళవారం పిటిషన్ ఫైల్ చేసి ఆ కేసు అడ్వాన్స్ చేయమనండి. ఓ సీనియర్ అడ్వకేట్ వచ్చి అడిగితే ఖచ్చితంగా అడ్వాన్స్ చేస్తారు. ఖచ్చితంగా ఇది వినడానికి అవతల నుంచి చెప్పడానికి అసలు కేంద్ర ప్రభుత్వం ఎఫిడవిట్ వేయలేదు, ఇందులో కౌంటర్ ఎఫిడవిట్ వేయాలి, వేయలేదు. ఎందుకంటే వేయడానికి ఏం లేదు వాళ్ళ దగ్గర, సబ్జెక్టే లేదు వేయటానికి. ఎవడు ఉంటాడు ఇంకా? మనం పిటిషనర్, నేను, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తెలంగాణ గవర్నమెంట్ తరఫున అడ్వకేట్ కూడా వచ్చి నో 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 ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయడానికి వీల్లేదని అనడానికి లేదు. యాక్ట్ ఇంప్లిమెంట్ చేయండి అనే వాళ్ళు అడగాలి, వీళ్ళు యాక్ట్ ఇంప్లిమెంట్ చేయండి అనే అడగాలి. గైడ్ లైన్స్ అడుగుతున్నాం. ఇక ముందు రాష్ట్ర విభజన జరిగితే ఎలా జరగాలి, ఆర్టికల్ 100 వైలేషన్ అనేది తప్పు అని ఖచ్చితంగా చెప్తారు వాళ్ళు. ఎందుకో ఆ ఇంట్రెస్ట్ తీసుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా ఈ నెల 15 రోజుల టైంలో దానికి నోటిఫికేషన్కి ఏం సంబంధం లేదు. ఆల్రెడీ మీరు వకాల్తా వేశారు, మీ కౌంటర్ ఆల్రెడీ ఫైల్ చేశారు, జవహర్ రెడ్డి గారు ఫైల్ చేశారు. కౌంటర్ కూడా చాలా నేను అనుకున్న దానికన్నా చాలా గట్టిగానే చేశారు. ఎక్కడా ఏమి ఎవరు ఫీల్ అవుతారో అని ఏమీ అనుకోకుండా మొత్తం యాక్చువల్గా జరిగిన ఫ్యాక్ట్లన్నీ పెట్టే వేశారు కౌంటర్.
వేసి ఎందుకు గవర్నమెంట్ కూడా నోరు మూసి కూరుకుంటే ఇంకెందుకండి? కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ప్లీడర్ ఫీజుల మీద. దీనికి సంబంధించిన ఇంత పెద్ద ఇష్యూలో సీనియర్ అడ్వకేట్ని పెట్టండి. ఆ రోజున పెద్ద అడ్వకేట్నే పెట్టారు. ఈ రోజున పెట్టి పంపించండి, పంపిస్తే స్టేట్కి మంచి జరుగుతుంది.
ప్రత్యేక హోదాను మించి చేసామన్నారండి సోము వీర్రాజు గారు. హోదాలు అయ్యి అనవసరం అని మాట్లాడుతున్నారు సార్.
ప్రత్యేక హోదా అది.
దాన్ని మించి చేసాం రాష్ట్రానికి అంటున్నారు.
అదే అర్థం అవట్లేదు, ఎక్కడ బొత్త పెట్టి ఎతికినా ఎక్కడ చేశారో ఏం కనపట్లే మనకు. అదేనండి, మీకు భోజనం పెడతామని ఇంటికి పిలిచాను, భోజనం పెడతానని పిలిచి నీకేమో టమోటా కాయలును దొండకాయలు ఇలాంటి పచ్చివి తినే ఉంటాయి, అవన్నీ బోల్డ్ పెట్టాను. ఇవేనే నీకు కూర చేస్తే 2 కూరలే ఉంటాయి, 10 కూరలు పెట్టాను. ఇంకేంటి ఇంకంతకన్నా ఎక్కువ చేస్తే నువ్వు భోజనం పెట్టలేదంటావేంటి? బోల్డ్ అని కూరలు పెట్టాను, ఇవి ఆపిల్స్ ఇచ్చాను, ఇంతకన్నా ఏం కావాలి? మాకు కావాల్సింది ఏంటంటే పెరిగేసిన అన్నం తింటే భోజనం చేసినట్టండి బాబు. మీరు ఏదో భోజనానికి పిలిచారంటే అది అనుకున్నాం, భోజనం పెడతారంటేను. అంటే కాదు కాదు, భోజనం కన్నా ఎక్కువ అయిపోయింది, ఇంకెళ్ళండి మీరు అన్నారు. మనం ఈ మాటలు నేను చెప్తున్నాను, గవర్నమెంట్కి ఈ మాట అనేది కూడా లేదు. ఏమన్నా అన్నం పెడతారేమో అనుకున్నామండి అంటే ఆయన ఫీల్ అవుతాడేమో, ఎందుకు వచ్చింది మనకి, ఇవే తినేసి పోదాం, కూడా తింటూ లొట్టలేసుకుని ఆహా ఏం బాగున్నాయండి అని చెప్దామని. పోనీ చెప్పిన దానికి నిజంగా వాళ్ళకి నచ్చితే తప్పులేదు. తినేసి బయటకు వచ్చి ఎంత అన్యాయం చేసింది ప్రభుత్వం, ఎంత దారుణాలు చేసింది, మన ఏమన్నా మోహన్ చూసిందా? ఈ పార్టీ అంతే, ఆ పార్టీ అంతే. ఎందుకు మీరు అడగడానికి తటపటాయిస్తున్నారు? దాంట్లో మోడీ ఉండేవండి, అక్కడ ఎవరో హిట్లర్ ఉండేవండి. యాక్ట్ ఇంప్లిమెంట్ చేయమనే కదా, ఇంప్లిమెంట్ చేయను అని చెప్పేశాడు అనుకోండి, వచ్చేయండి అప్పుడు. ఎందుకంటే అతను తట్టుకుని నిలబడగల సత్తా ఎవరికీ లేదు. చెప్పేశాడండి ఆయన, చెప్పేస్తాడు కూడాను, చాలు ఇంక చేసింది, ఇంక మీకు యాక్ట్లు గీట్లు అన్నీ తీసి పక్కనట్టండి, మీ స్టేట్కి చేసింది చాలు. వాళ్ళకి ఎలాగా ఇక్కడి నుంచి ఏం ఓట్లు లేవు. ఇప్పుడు నిన్న చూసాం, అదేది ఆ కోర్టు కొట్టేసింది ఈ ఫండింగ్ ఎలక్టోరల్ బాండ్స్లో విచిత్రం ఏంటంటే బీజేపీకి ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా అత్యధిక డబ్బు వెళ్ళింది ఎక్కడి నుంచి అంటే హైదరాబాద్ నుంచి వెళ్ళిందండి. ఇక్కడా లేదు అక్కడా లేదు రూలింగ్. ఇక్కడెక్కడ సౌత్లో బీజేపీ ప్రభావం లేదు, కానీ డబ్బులు ఇచ్చేవాళ్ళు మాత్రం ఎక్కువ ఇక్కడే ఉన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వంతో సత్స కావాలని కోరుకునే వాళ్ళంతా కూడా మన నాయకులు. ఎందుకంటే మనకి ఎలక్షన్ కూడా డబ్బులు ఉన్నవాడే కదా ఎలక్షన్ ఫైట్ చేసేది. మన నాయకులందరూ కూడా బీజేపీని గుడ్ హ్యూమర్ అయితే మమ్మల్ని ఎక్కడ లోపలేస్తారో, లేకపోతే కేసులు తోడతారో, ఇబ్బందులు పెడతారో, రాష్ట్ర ప్రజల్ని కాదు వాళ్ళని, అదే భయంతో ఉన్నారు తప్ప ప్రజల కోసం కూడా చేయండి, ప్రజలు మీతో ఉంటారు. ప్రజలు మీరు పాయింట్ మీద తిరగబడుతున్నాడు రా అని వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎవడేమీ చేయలేడు. ఇప్పుడు సౌత్లో అక్కడ కమ్యూనిస్ట్ గవర్నమెంట్ లేదా, కేరళలో అక్కడ స్టాలిన్ గవర్నమెంట్ లేదా, వీళ్ళందరూ చేయట్లేదా? రూల్ ప్రకారం పోండి అంతే. అడుగుతున్నది కూడా ఎక్సెస్ ఏం అడగట్లే.
90% లాగింది. పైగా ఖాతాలు కూడా ఫ్రీజ్ చేసి.
ఇప్పుడు ఎన్ని రకాలుగా మోడీ గారిది పూర్వకాలం నాటి కత్తి యుద్ధమే. కత్తి యుద్ధంలో రూల్స్ గిల్స్ వెనక నుంచి పొడిచాడా ముందు నుంచి పొడిచాడా అని, అవతలాడు చచ్చాడా లేదా అంతే లెక్క. మోడీ గారిది కూడా అదే పద్ధతిలో, ఎందుకంటే ఆయన చెప్తాడు కదా మన ఏన్షియంట్ కల్చర్ అంతా నేను తీసుకొస్తున్నాను, అదే పద్ధతిలో పోతున్నారు వాళ్ళు. మోడీని తప్పుపడ్డానికి ఏం లేదు, ఎందుకంటే ఆయన చెప్పే చేస్తాడు, ఆయన ఏమి సీక్రెట్ దాచుకోడు. మా విధానం ఇది, మేము ఇలా చేస్తాం, ఇదిగో రాముల వారి గుడి, రాముల వారి దండం పెట్టుకోండి, నాకు మీట నొక్క అంతే చెప్పాడు. ఆ రైతులకేమో ఇస్తానని చెప్పాడు మొన్న, మళ్ళీ ఎలక్షన్ దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పటివరకు ఏం చేయలేదు అంటే మళ్ళీ మొదలెట్టారు వాళ్ళు. ఆ మొదలెట్టినప్పుడు అది ఒక్క టీవీ వాడు చూపించట్లే, అదేదో అల్ జజీరా, బీబీసీ, సిఎన్ఎన్ వాళ్ళు చూపిస్తున్నారు, కానీ మనకి ఇన్ని ఛానల్స్ ఉన్నాయి చూపించట్లే అది. ఎందుకంటే చూపిస్తే వాడు లోపల పోతాడు, ఎందుకు వచ్చిన రిస్క్, ఎవడు బతుకు వాడిది. వాళ్ళు అయినా సరే తెరబడిపోతున్నారు వాళ్ళు, పంజాబీ వాళ్ళు, వాళ్ళ బార్డర్లో అలాగే ఉంటారు వాళ్ళు, వాళ్ళు ఉత్తిరే ఫైటింగ్ వచ్చేస్తారు, వాళ్ళు అయినా తెరబడిపోయి వచ్చేస్తున్నారు రోడ్ల మీదకి. ఇంతకుముందు 300 మంది 200 మంది చచ్చేపోయారు, కరోనాలో కూడా ఇంటికి వెళ్ళలేదు.
వాళ్ళు ఎవరో రైతులే కాదు, వాళ్ళు ఎవరు రైతులే కాదని చెప్తారు టీవీలో.
ఎవరో రైతులే. ఇప్పుడు రైతు అన్నవాడు ఏంటి లెక్క, వాళ్ళు ఏమైనా చెప్తారు, వాళ్ళు ఎవరో రైతులు కాదు. శంకరాచార్యకి హిందూ మతానికి సంబంధం ఏంటని చెప్తే నోరు మూసుకు కూర్చున్నాం మనం. నోరు మూసుకుని ఎవడు ఒక్క నోరెత్తలేదు, ఒక్క పూజారి కానీ ఒక్క ప్రవచనకర్త కానీ ఒక్క నోరెత్తలేదు. శంకరాచార్య అలా అంత దూరంలో ఉన్నాడంటే ఇక్కడ చెప్పులు ఇప్పేస్తాం, కనబడగానే కాళ్ళకి నమస్కారం పెడతాం. ఆయన అసలు మన వైపు చూడకూడను. 11 10 ఏట్లో తయారు చేసి సెలెక్ట్ చేసి వేదాలు ఉపనిషత్తులు అన్నీ నేర్పి ఒక స్థాయికి తీసుకొచ్చి మా చేతిలో ఉందిరా బాబు అనుకుని దండం పెట్టుకునేటువంటి కల్చర్ మనది. అటువంటి శంకరాచార్యుల్ని డైరెక్ట్గా ఆయన ఎవడో నారాయణ రాణా అనేటువంటి ఒక మంత్రి డైరెక్ట్ అడిగాడు, what is your contribution to Hinduism అని. ధ్వజస్తంభం పెట్టాకే ప్రాణప్రతిష్ఠ చేయాలండి, అది మన ఆచారం అని అన్నందుకు శంకరాచార్యులను తీశారు. శంకరాచార్యులకి ఏం సంబంధం లేదు. మనకి ఇప్పుడు ఎవరంటే ఇద్దరే ఇద్దరు మహాసాధువులు, ఒకరు మోడీ గారు, ఒకరు అమిత్ షా గారు. అందుకే వెళ్ళిన వాళ్ళంతా వాళ్ళ కాళ్ళకి నమస్కారాలు కూడా పెట్టుకుని వస్తున్నారు. రేపు పొద్దున వాళ్ళే వస్తారు, ఏం తప్పులేదు వాళ్ళకి, ఎందుకంటే అధికారం మతం కన్నా అని ప్రూవ్ చేశారు. మిగతా అన్ని మతాల్లో ఉండేదేమో కానీ మన కల్చర్లో అది ఎప్పుడు రాలే. మన కల్చర్లో రాజు కూడా లేచి ఎవడో వశిష్ఠుడు వచ్చాడో లేకపోతే విశ్వామిత్రుడు వచ్చాడో అనగానే రాజుగారు లేచి కాళ్ళ మీద పడిపోయేవాడు. ఎందుకంటే వాళ్ళు అన్నీ వదిలేసి అడవుల్లో ఉండేటువంటి జ్ఞానోపాసనే తప్ప వాళ్ళకి ఇంకేముండదు అని చెప్పి ఆ స్టేటస్ ఇచ్చారు. అదే స్టేటస్ మనం కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం శంకరాచార్యులను కానీ, లేదా కొత్త కొత్తగా కొందరు సొంతంగా పీఠాలు పెట్టేసుకుంటూ ఉంటారు. పెట్టేసుకున్నా మనం వాళ్ళకి మర్యాదలో ఏం లోపం చేయం. ఏమో ఎక్కడ ఏమవుతుందో, ఎందుకు మనం దండం పెట్టుకుంటే ఆశీర్వాదం ఇస్తాడు, మనం ఎందుకు మాట్లాడడం, అది మన కల్చర్. ఫస్ట్ టైం దాన్ని బ్రేక్ చేశారు. అసలు శంకరాచార్యులకి దీనికి సంబంధం ఏంటి అని అడిగేటువంటి లెవెల్కి వచ్చారు. అయినా నాకు ఆశ్చర్యం అంటే వాళ్ళు అడగటంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళకి అర్జెంటుగా రామప్రతిష్ఠ అయిపోవాలి, అవ్వకపోతే రేపు ఎలక్షన్కి ఇబ్బంది అవుతుంది. పెట్టేశారు. ఏదో చెప్పి తప్పించుకోవడం లేకపోతే సమాధానం లేకుండా తప్పించుకోవడం చేస్తాం మనం అయితే.
ఏమయ్యా అలా అంటున్నాడు ఏంటంటే, అలా అంటున్నాడా ఉండు ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళిపోయి మళ్ళీ సమాధానం చెప్తే మీరు అది లాగి ఏమన్నా పెడతారేమో అని. అలా కాదు, డైరెక్ట్గా అడిగారు వాళ్ళకేంటండి సంబంధం అని. శంకరాచార్యకిను హిందూ మతానికి అసలు ఏంటి సంబంధం అని అడిగారు. ఇది చాలా పెద్ద ప్రశ్న ఇది నిజంగా. అవును, ఏమిటి సంబంధం? నాకైతే అర్థం కాలే, ఎంత ప్రశ్న ఉంటుందో అసలు. ఈ ప్రశ్న ఎప్పుడు మనం వేసుకోలేదు, మన కల్చర్లో అది లేదు. శంకరాచార్య అనేవాడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఒకసారి శంకరాచార్య అయిపోయిన తర్వాత ఆ జంజం తీసి ఆ కర్రకు కడతారు. ఆ కర్ర కట్టుకుని వచ్చాక వాళ్ళ అమ్మ నాన్న కూడా కాళ్ళకు నమస్కారం పెడతారు. ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నలకు కూడా కొడుకు కాదు, గురువే. సాక్షాత్తు ఆది శంకరాచార్య వాళ్ళ అమ్మ చచ్చిపోతే శ్మశానంకి వెళ్ళాడని పెద్ద డిస్కషన్ జరిగింది ఆ రోజుల్లో. మీరు ఆ బుక్కులు చదివితే తెలుస్తుంది. ఆది శంకరాచార్య వెళ్తాడా, ఇతను శంకరాచార్య ఉండి తల్లి తండ్రి అందరినీ అతీతంగా చూడాలి అంటే ఆయన చెప్పుకున్నాడు, ఎంత అతీతమైన తల్లికి అతీతం ఎవరు ఉండరు, అందుకనే నేను వెళ్ళాను అని. ఇవన్నీ మనం చదువుతుంటే బోల్డని బుక్స్ బోల్డ్ అంతా మనకి ఎన్ని 1 కోటి శ్లోకాలు ఉంటాయట. మొన్నే శలాక రఘునాథ్ శర్మ గారు చెప్పారు, ఆయనే ఇప్పుడు అథారిటీ, ఇప్పుడు జీవించున్న వాళ్ళలో ఆయనకన్నా అథారిటీ ఎవడు లేడు, ఆయన రాజమండ్రి వాడు. ఆయన అడిగాను, ఏమండి మన ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు అన్నీ కలిపి ఎన్ని శ్లోకాలు ఉంటాయండి అని.